ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి nara chandra babu naidu ఆదేశాల మేరకు పద్నాలుగోవ రోజు సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమంలో భాగంగా కోడుమూరు నియోజకవర్గం బేలగల్ మండలం కె సింగవరం, ఈర్లదిన్నె, ముడుమాల గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఈనేళ్లె boggula దస్తగిరి ఇంటింటికి వెళ్లి అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను, తల్లికి వందనం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, దీపం పథకం, యువతకు ఉద్యోగాలు, అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ, వచ్చే నెలలో మహిళలకి ఆర్టీసీ ఉచిత బస్ ప్రయాణం, అన్నదాత సుఖీభవ పథకం అమలు కాబోతుందని తెలిపారు. తమ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పుడు పల్లెటూళ్లలో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నారని వైసీపీ నాయకులు చెప్పే కల్లబొల్లి మాటలు నమ్మకుండా ప్రతి గ్రామాన్ని, నియోజకవర్గాన్ని ఎలా సంక్షేమం, అభివృద్ధి ఎలా చేసుకోవాలో ఆలోచించి ప్రజలు ముందుకు నడవాలని. నిరుద్యోగ యువత మెగా డిఎస్సి కొన్ని రోజుల్లో నియామకాలు జరగబోతున్నాయి. రాష్ట్రంలో అనేక కంపెనీలు ముందుకు వస్తున్నాయని, ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల ఉద్యోగాలు అందించాలన్న లక్ష్యంతో nara lokesh మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృఢ సంకల్పంతో ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.